Okay, first prize madam Triveni, congratulations అమ్మ, సప్పట్లు కట్టండి. సెకండ్ ప్రైజ్ లోకం దేవి, థర్డ్ ప్రైజ్ ఇదిగో ఉమా పిన్ని. ఓకే, ఈ గేమ్ ఇక్కడ సమాప్తం. ఈ గేమ్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోతో మళ్ళీ వస్తాం. ఆ బోర్ చేతితో పట్టుకోకూడదని చెప్పాను కదా. మూడో మూడో
అది దగ్గర అమ్మ ఇందాక
అదేంటు కన్నగొండ గుర్తు తెచ్చుకోవాలా?
ఇందాక అన్నం అంతా గింజలు
వస్తుంది, వచ్చింది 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 వచ్చింది.
వస్తుంది వచ్చింది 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 వచ్చింది
ఏ మాకు తెలియదు, చెయ్యట్లు.
పాపం తిండి తరిగిపోయింది ఇప్పుడు.
ఓకే, మీరు అందరు రెడీ అంటే నేను వన్ టూ త్రీ అంటాను. దేవాక మటం వేసేయాలి, వెయ్యాలి తప్పదు.
అమ్మాయి పొట్లు ఆగవే మరి.
అంద అందరు అందరికి ఒకటే, అందరికి ఒకటే, అందరికి అందరికి ఒకటే, అందరికి ఒకటే, అందరికి ఒకే రూలు.
కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి, చిన్న వీళ్ళందరి మీద నాకు కొద్దిగా ఎత్తుకుంది, నేను ఒంగుందా నేను.
ఏమెత్తుకుంటుంది, ఈ ఆడితే అదే వెళ్తుంది లోపలికి.
చాలా కష్టంగా ఉంది.
ఓకేనా? ఆగు నువ్వా.
భూమా కొంచెం దొంగ మరి అదే అంటాను.
ఓకేనా? ఇక ఎలుకొంగో మటం వేసుకోవాలి, మటం వేసుకొని భూ భూమా తొట్టుకుంటారా?
మరి ఎలాగరా మరి అమ్మా తట్టుకోకంటే ఎలాగ మరి మా కడుపు అంగద్దా ఎంత పోద్ది
సరే, ఒక చెయ్యే ఛాన్స్, రెండు చేతులు కాదు, ఒక చెయ్యి పట్టుకోండి.
ఒకసారి చాలా
ఓకేనా? Okay, ready, one two.
అమ్మా చెప్పరా బాబులేగా.
చాలు చేపలు అమ్మా వదిన.
కాదు కాదు మరి అన్ని దాకా ఆగాలి కదా, ఉదీసుకుంటాను రా.
ఈ అవతల ఇటు.
ఏమే
నేను నేను అనలేదు, నేను వన్ టూ అన్నాను, త్రీ ఎవరు అన్నారు.
బోర చేత్తో పట్టుకోకు.
ఇంక నా ఇంకా నా మాట ఆలకించలేదు ఎవరన్నా. ఇగో బోర బోర చేతితో పట్టుకోకూడదు, చేయి తీసే.
నీళ్ళు చల్లుతాండ్రా.
ఊది దాకా నోటితో అందులో ఎట్టాలి, అలాగ ఊదుకోవాలి. ఓకేనా? Ready, one two three.
నువ్వు నవ్విస్తావా కొడుతున్నావు?
పోయింది ఇంకా పోయింది.
నేను చూసాను నా చేతితో పెట్టు. వీడియో ఉంది నీకు ఇందులో చూపిస్తాను చూడు, నువ్వు దేంతో పెట్టు.
చేతి పెట్టేసిందే.
ఆ బోర చేతితో పట్టుకోకూడదని చెప్పాను కదా.
ఊదా ఊదా.
ఊదు.
ఊదా, మూడో ఊదాలి.
ఆ రెండు గాయలు దగ్గరెట్టి పడతాక అది దగ్గరెట్టు.
వదిలేసేదాన్ని. నేను చెప్పనా వంగలేనని?
పోనీ అది ఒకటే ఉంది, ఎలాగ ఓడిపోను కదా, అది ఒకటే ఊదు.
మటుకు నీ సంతు పాపం కడుపు అంగలేదు అందరికంటే ఎగస్ట్రా కదా పాపం.
పోనీ ఎలాగోలా ఊదుకో.
దగ్గర జరపాలి, బోర్తో జరపాలి.
బోరతో జరుపుకోవాలా? అది బోరతో జరపాలి.
అప్పుడప్పుడే ఊతుంటది ఆ బోర్లో.
ఉండు ఒకటి ఎట్నే
ఎట్ట నీకేమి చేత్తో పెట్టకూడదు.
చేతితో ఎట్టనేరే.
అమ్మ ఇందాక గంజరాడు అనుకోరు.
బోరా గ్లాస్ రెండు ఊదేస్తాను.
అమ్మ నచ్చివే పడిపోయిందని చేతులు పెట్టుకుంటాను. ఎవరు చూడకంటే ఆడేస్తాను, పడిపోతాను పెట్టుతాను. అమ్మ ప్రామిస్ అంతా ఏమనంటే
మనం అబద్ధం ఆడలేదు, అబద్ధం ఆడలేదు.
మరి అదే అదే పట్టుకోకూడదని చెప్పిన. ఇప్పుడు వాళ్ళు పట్టుకోలేదు కదా బోర దాంతో.
ఊదా పుల్లు కూడా.
అమ్మ ఇందాక గింజలో అన్నం ఊడిపోయింది.
ఊదు అదే అదే ఎట్టు కన్నగొండ గుర్తు తెచ్చుకోవాలా.
ఆ ఇందాక అన్నం అంత గింజలు నోడిపోయింది.
నువ్వు మధ్య నవ్వించరా మరి.
నీ మొగుడు గుర్తు తెచ్చుకన్నా తప్పేటన్నా.
అమ్మ
ఊదే ఊదే ఊదే.
నువ్వే
ఇంకా మీ ఇద్దరు ఒకటేనారా?
కింద కూర్చొని ఆపుతాను నేను నుంచి.
అయిపోతా కూర్చో, తీసుకోవేంటి.
అమ్మ కుల్లర్ కూడా నచ్చిన భూమిని కానీ కరిసేసావు.
వస్తుంది, వచ్చింది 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 ఎట్టింది.
వస్తాను, వచ్చింది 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 వచ్చింది.
ఏ మాకు తెలీదు, చెయ్యడుకో.
ఇంకొదిలేరా.
ఎట్టాలా మరి? గేమ్ ఆడిన తర్వాత ఓడిపోయింది కూడా లాస్ట్కి ఎట్టాలి కదా.
మళ్ళీ రెండింటి రెండు ఇబ్బందులు పడతాను సంతు.
అవసరం లేదు, మళ్ళీ రెండు ఎందుకు ఎట్టావు నువ్వు?
మరి తిరపడిపోయింది కదా.
పడిపోతే
ఈసారి అయిపోద్ది, ఈసారి అయిపోద్దిలే, ఈసారి అయిపోద్దిలే.
గలాసు తిరగేసేసి పోక.
గలాసులోనే ఊగుతుంది.
అది చూసారా, ఊగుతుంది ఊగుతుంది ఉండండి.
అయ్యో బాగా కష్టపడింది దీనికి చిన్న హాట్ బాక్స్.
ఊగుతుంది. కన్నగొడలు అమ్మంటే
ఇక్కడ గాలే వస్తుంది.
సంతు ఒరే మూడోది ఎడతాను కానీ మధ్యలో నవ్విస్తానా మరి ఎలాగుంటుందిరా?
అమ్మా నీ మూడు తెట్టియాల,
నవ్వు రాదా?
మా మాటలు పట్టించుకోక
వినకూడదు నువ్వు.
సంతు ఆ కన్నుగోడకు జ్యూస్ కలిపినట్టు మూడు ఒగ్గలాసు పెట్టింది ముగ్గురికి.
కాన్సన్ట్రేషన్ చెయ్యాల. ఇప్పుడు అది తీసి రెండింటి మీద ఎట్టి, తీసి రెండింటి మీద ఎట్టి.
ఇట్లే
ఇక్కడ ఏం సౌండ్లు వస్తున్నాయి?
అమ్మా
పాపం తిండి దాని తరిగిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు
ఒలే ఉమ్మెళ్ళిపోయింది మరి బొరగి. ఓ అన్నయ్య మెల్లగా మెల్లగా ఆ బోర అలా గాలి వదిలి అలా మామూలు మెల్లి
రెండు గలాసుల దగ్గర ఎట్టేసింది బాగానే. గాలి వదిలేయ్య.
ముందుకెట్టే
అక్కడి నుంచి
ఆడు నోరుతో ఊతాడు.
ముందే కడుపు అంగదు.
పోలే, ఓడిపోయింది. బాగా కష్టపడ్డా, బాగా ఆడు, బాగా ఆడు అంతే.
బాగా ఆడాలని పడదర్రా. అబ్బా కన్నబడతాను, బాగా ఆడాలని పడదాను. లేకపోతే కన్నబడి జ్యూస్ పడతావా?
ఫస్ట్ ఎవరమ్మా?
నానే.
సూపర్ తిరివేనే. సెకండ్ చెయ్యొద్దు, బాగుంది.
దేవి బోకం దేవి
థర్డ్
ఏ ఉమా చెయ్యొద్దు.
ఉమా
ఓకే విజయ్.
అల్లటి
ఒకసారి వెళ్ళరా.
సెకండ్ లక్ష్మణది.
పెట్టలేదు, చేతులు ఇడ్డొస్తుంది. ఓకే, ఇప్పుడు గెలుచుకున్న ముగ్గురు విజేతలకి ఇగో మూడు ప్రైజ్లు. ఇదేనా?
ఇది పెద్దది.
Okay, first prize madam Triveni, congratulations అమ్మ, సప్పట్లు కట్టండి. ఓకే, సెకండ్ ప్రైజ్ Kokam Devi, third prize ఇదిగో ఉమా పిన్ని.
ఎగిరిపోయింది. ఎగిరిపోయింది. లేదు చెల్లి
ఓకే, ఈ గేమ్ ఇక్కడితో సమాప్తం. ఈ గేమ్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
మరి వీడియోలతో మళ్ళీ వస్తాం.
అయినా పర్లేదు.
బాయ్.
బాయ్.